కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పోలింగ్ కేంద్రాలను సందర్శించిన స్వతంత్ర అభ్యర్థి కర్రి గోపాలకృష్ణ. కాకినాడ రూరల్ ఇండిపెండెంట్ అభ్యర్థి కర్రి గోపాలకృష్ణ పండూరు, నేమాం, సూర్యారావుపేట, తమ్మవరం, పెనుమర్తి, రాయుడుపాలెం గ్రామాల్లో కరప మండలం పోలింగ్ బూత్లను సందర్శించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకోవటానికి ఉదయాన్నే బార్లు తీరి ఉండటం చాలా ఆనందకరమని, అయితే వీరందరూ కూడా ఆలోచించి ఓటు వేస్తున్నారని, ఆ ఓటు మార్పుకు నాంది, అలాగే వాళ్ళ భవిష్యత్తు మరియు భావితరాల భవిష్యత్తు కోసం ఆలోచించి ఓటు వేస్తున్నారని ఆయన మీడియాతో వెల్లడించారు.
బూత్కి వెళ్ళాను, ఆ బూత్ లేదన్నారు.
ఏపీఎస్పి
గొల్లపల్లి సూరావండి సన్నప్. చూడండి సార్, నాకు రైట్స్ లేవా? నా ఎక్కువ కదా చెప్పండి
అదే అండి, అలా కాదు. ఇది ఇది యాభై యాభై నాలుగు సోదరా, మనం ఎన్నికి యాభై మూడులో ఇచ్చారు.
చెప్పండి. అవునండి, అక్కడ నుంచి ఎన్నిసార్లు తిరగండి, ఇక్కడికి వచ్చారండి ముందు స్టార్టింగ్. మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చారు మీరు.
ఆర్సిసి దానం దక్షిణ వైపు గది, ఇది ఏపీఎస్పి క్వార్టర్స్, రమణీపేట మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల.
అవును, దర్శనం. వెళ్తే వెనక్కి పంపించారండి. ఏం చేయాలని చెప్పండి.
అది జడ్బీ స్కూలు. ఇంకోటి ఇంకో సెంటర్ ఉందా ఏపీఎస్పిలో చూడు.
హై స్కూల్ అండి, పంపలేదు.
అది కాదు, అది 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 జడ్బీ.
తీసేవా?
అందరికీ నమస్కారం అండి.